కోతుల గుట్ట. అనగనగా ఒక పెద్ద అడవిలో చాలా కోతులు జీవించేవి. అవన్నీ చెట్ల మీద ఎగురుతూ, ఊగుతూ, ఆడుతూ సంతోషంగా ఉండేవి. ఒకరోజు ఆ అడవిలోకి కొత్తగా ఒక వ్యాపారి వచ్చాడు. అతను చాలా తెలివైన వ్యాపారి. కోతులని చూసి ఒక కొత్త పథకం వేశాడు. అతను గ్రామానికి వెళ్ళి పళ్లతో నింపిన పెద్ద పెద్ద గంపలను తీసుకువచ్చాడు. ఆ గంపలను అడవిలో ఉంచి, ఈ పళ్ళు అమ్మకానికి పెట్టాను, ఒక్క పండుకు ఒక బంగారు నాణెం అని అరిచాడు. కోతులు ఆశ్చర్యపోయాయి. ఒక కోతి అడిగింది, మేము బంగారు నాణెం ఎక్కడి నుంచి తీసుకురావాలి అని అడిగాయి. వ్యాపారి నవ్వుతూ ఇలా చెప్పాడు, మీ దగ్గర నాణాలు లేవు, కానీ మీ చెట్ల మీద ఉన్న బంగారు పళ్ళు నాకు తెచ్చి ఇస్తే నేను ఈ పళ్ళను ఇస్తాను అని ఆ వ్యాపారి అన్నాడు. కోతులు నిజంగానే నమ్మాయి. అవన్నీ చెట్ల మీద నుంచి తమ బంగారు రంగు పళ్లను తెచ్చి ఇచ్చాయి. వ్యాపారి ఆ బంగారు పళ్ళన్నీ సేకరించి గ్రామానికి పారిపోయాడు. కొన్ని రోజులకు కోతులకు తెలిసింది వ్యాపారి మనల్ని మోసం చేశాడని. ఆ పైన వాటి నాయకుడు అన్నాడు, మనం ఇతరుల మాటలు నమ్మే ముందు బాగా ఆలోచించాలి. ఆశపడి మనం బోల్తా పడ్డాం. ఇకపై ఎవరైనా కొత్తగా వస్తే జాగ్రత్తగా ఉండాలి. మనమందరం ఒక మాట మీద ఉండాలి. కోతులన్నీ అంగీకరించాయి. ఆ రోజు నుంచి ఆ కొండను కోతుల గుట్ట అని పిలుస్తారు. ఎందుకంటే అక్కడి కోతులు తమ తప్పును తెలుసుకున్నాయి, జ్ఞానం పొందాయి కాబట్టి.